అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు భవనాసి నాగమహేష్ గారు భవనాసి చారిటబుల్ ట్రస్ట్ తరఫున వెలుగోడు మండలానికి దాదాపుగా 70,000 రూపాయలు విలువ చేసే వస్తువులు, అంటే రెండు 5 లీటర్ల గ్రైండర్లు, ఒకటి 3 లీటర్ల గ్రైండరు, ఒక తోపుడు బండి, అంటే నిరుపేదలకు ఈరోజు అన్న సహాయం చేస్తున్నారు. వారు, వారి కుటుంబ సభ్యులు ఆ వాసవి మాత చల్లగా చూడాలని కోరుకుంటూ, రాబో కాలంలో జిల్లా సంఘం నుంచి వారు మరిన్ని సేవా కార్యక్రమాలతో ముందుకు పోవాలని కోరుకుంటూ వెలుగోడు మండలం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. జై వాసవి, జై వాసవి మాతాకు.
జై.
ఈరోజు నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో భవనాసి వెంకట సుబ్బయ్య శెట్టి వెంకమ్మ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో వెలుగోడు మండలం వారి ఆర్యవైశ్యులకు కావాల్సిన, కొంతమందికి కావాల్సినటువంటి గ్రైండర్లు, తోపుడు బండి దాదాపుగా 70,000 రూపాయలు ఈ రోజు ఇవ్వడం అయినది. ఇప్పటి వరకు నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దాదాపుగా 23 గ్రైండర్లు ఇవ్వడమైనది. దాదాపుగా 5 లక్షల రూపాయల చిల్లర వరకు ఇప్పటి వరకు నంద్యాల జిల్లా ఆధ్వర్యంలో గ్రైండర్లు అవి ఇవ్వడం జరిగినది. ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి వెలుగోడు మండలం ఆర్యవైశ్యులు మరియు నంద్యాల జిల్లా ఆర్యవైశ్యుల సంఘం అందరికీ పేరు పేరున నా నమస్కారం. జై వాసవి.
ఓకేనా?
జై వాసవి మాత. ఈరోజు నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో భవనాసి చారిటబుల్ ట్రస్ట్ వారు రెండింటికి, అంటే జిల్లా అధ్యక్షులు ప్లస్ చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ లో ఒకరైన నాగమహేష్ గారు, భవనాసి నాగమహేష్ గారు ఈరోజు పేద ఆర్యవైశ్యులకు, వెలుగోడు మండలానికి చెందిన పేద ఆర్యవైశ్యులకు ఒక తోపుడు బండి, మూడు గ్రైండర్లు ఉచితంగా అందజేయడం జరిగింది. నాగమహేష్ జిల్లా అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత ఈ సంవత్సరంలో 23 గ్రైండర్లను ఉచితంగా ఇవ్వడం అనేది నిజంగా అభినందనీయం. ఆర్యవైశ్యులు సేవా దృక్పథంలో ఎప్పుడు ముందుంటారనే దానికి ఇటువంటి వ్యక్తులు కూడా ఒక నిదర్శనం. ఒక సంవత్సరంలోనే దాదాపు 5 నుంచి 6 లక్షల రూపాయలు విలువ చేసే వస్తువులను పేద ఆర్యవైశ్యులకు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా మిగతా ట్రస్ట్లో కూడా ఈ మహేష్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు. నిజంగా అభినందనీయం. ఈ సందర్భంగా అవి తీసుకున్న వ్యక్తులు కూడా వారి ఎడల వాళ్ళ కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి, ప్లస్ దాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పి కోరుకుంటూ, మరొకసారి ఇందుకు కృషి చేసిన వెలుగోడు ఆర్యవైశ్య సంఘం నాయకుడు మన సత్యమన్నకైతేమి, ఇక్కడికి వచ్చిన వారికి, నాగమహేష్ కు, జిల్లా కమిటీకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై వాసవి మాత.
తర్వాత అందుకోసమని నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున కావాల్సిన బీద ఆర్యవైశ్యులకు, అంటే చిరు వ్యాపారం, అంటే రోడ్డు మీద వ్యాపారం చేసే వారి కోసమని గొడుగులు ఇవ్వాలని అనుకున్నాను. ఎవరికన్నా జిల్లాలో ఈ గొడుగులు అవసరం ఉన్న వారికి అవసరం ఉంటే దయచేసి నాకు, అంటే భవనాసి నాగమహేష్ నాకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను. ఎవరికి అవసరం ఉంటే వారికి జిల్లాలో వచ్చి వారికి ఇస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అంటే రోడ్ సైడ్ షాపులకు పెట్టుకునే గొడుగులా?
రోడ్ సైడ్ షాప్ అంటే రోడ్ సైడ్ బండి, కూరగాయలు అట్లా ఎవరైనా అమ్ముకునే వాళ్ళకు అవసరమైతే నేను వారికి ఉచితంగా గొడుగులు ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఏ ఊరేమి ఇది?
వెలుగోడు.
ఏం వ్యాపారం చేస్తారు మీరు?
హోటల్ వ్యాపారం.
మరి ఈ రోజు మీరు ఇక్కడ మహేష్ అన్న ఏదో ఇచ్చారు మీకు, దేనికోసం వచ్చారు ఇక్కడికి?
హోటల్ కు గ్రైండర్ ఇస్తున్నాడు అన్న, తీసుకుందామని దానికోసం.
ఉచితంగా.
మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది గ్రైండర్ ద్వారా మీరు?
మాకు వ్యాపారం ఇడ్లీ, దోశ కూడా అన్ని అమ్ముకొని చేసుకొని ఉపయోగపడుతుంది గ్రైండర్. ధన్యవాదాలు.
నువ్వు రా సీను, నువ్వు.
నా పేరు శ్రీనివాసులు.
ఏ ఊరేమి ఇది?
వేలగూడు.
ఏం వ్యాపారం చేస్తారు మీరు?
ఇక పూసలంగా పోయి అంగటి ముందర కరాలు అడ్డు పెట్టుకుంటాం. ఊళ్ళో దిగి పొలంలో అమ్ముకోవాలని.
ఈ రోజు అన్న మీకు ఏమి ఇచ్చాడు?
దుప్పుడు బండి ఇచ్చాడు అన్న, సిద్ధం చేశాడు. దానికి ధన్యవాదాలు.
అయ్యా.
అది చెప్పండి.
చెప్పండి.
మీ పేరే?
నాగేళ్ల సుబ్రహ్మణ్యం.
మీరేం చేస్తారా?
హోటల్.
ఎక్కడ?
వెలుగోట్లో పొట్టి శ్రీరాములు సెంటర్.
ఓకే, సంతోషం. ఈ రోజు మీకు ఇక్కడ సార్ మా మహేష్ అన్న ఏమి ఇచ్చారు మీకు?
మహేష్ గారు 5 లీటర్ల గ్రైండర్ హోటల్కి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మనస్ఫూర్తిగా ఉచితంగా ఇస్తున్నారు.
ఉచితంగా.
మహేష్ అన్న గారికి ధన్యవాదాలు. ఇదే ప్రకారంగా 100 సంవత్సరాలు జీవించి మంచిగా ఇదే ప్రకారంగా చేయాలని మనస్ఫూర్తిగా వాళ్ళ ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలుపు.
జై వాసవి.